హవాయి ద్వీపాల్లో ఎక్కువగా పండించే బ్లూజావా అరటిపండు రకం రుచిలో వెనీలా ఐస్క్రీంలా ఉంటుందంట. ఇరవై వాట్ల ఎల్ఈడి బల్బును వెలిగించగలిగేంత విద్యుత్ను మనిషి యొక్క మెదడు ఉత్పత్తి చేయగలదట. మానసిక శారీరక ఆరోగ్యానికి నిద్రే కీలకమని ప్రముఖ శాస్త్రవేత్త ఐన్స్టీన్ బలంగా నమ్మేవారట. అందుకే ఆయన రోజులో కనీసం పది గంటలు నిద్రపోయేవారట. ఏబీసీడీలను ఆంగ్లంలో ఆల్ఫాబెట్ అంటారని తెలుసు కదా. అసలు ఆల్ఫాబెట్ అనే పదం గ్రీక్ భాషలోని మొదటి రెండు పదాలైన ఆల్ఫా, బీటా నుంచి వచ్చిందంట. అడవులోని చెట్లను నరికివేయడంపై నిషేధం విధించిన మొట్టమొదటి దేశం నార్వే. చెట్లను కొట్టేసేందుకు అవసరమయ్యే గొడ్డలి, రంపం తదితర సామాగ్రి అమ్మకాన్ని అక్కడ నిలిపివేశారు. టెక్సాస్కు చెందిన ఓ పాప రెండుసార్లు పుట్టింది. ఎలాగంటే ఓ ట్యూమర్ను తొలగించేందుకు తల్లి గర్భం నుంచి వైద్యులు నెలలు నిండక ముందే బయటకు తీసి మళ్లీ లోపలికి పంపించారు. ఆ తర్వాత ఆరోగ్యంగా జన్మించిందా పాప.